పేర్లు చెప్పండి నేను ఎంతమంది మాట్లాడాలి చాలా వరకు టీవీ షోస్ లో కూడా అయితే ప్రసారం సినిమా వేదికల మీద మనం ఏం మాట్లాడేమే నీ పార్టీ గురించి మాట్లాడామా నీ పేరు ఎత్తావా లేకపోతే నీ తల్లి పేరు ఎత్తావా ఎవడైనా ఎవడన్నా మనిషికి పుట్టాడా లేకపోతే ఏమన్నా కుక్కలు కూడా అన్నా ఎందుకంటే మా దగ్గర ఉంటాయి మేము పెంచుకుంటున్నాం పెంచుకున్న విశ్వాసం కూడా ఈయన కొడుకులు కొండవు తప్పు అండి అలా నేను దీనివల్ల విశ్వక్ సేనకి ఇంకా అద్భుతంగా జరుగుద్ది సినిమా అద్భుతం నేను కరాటే రాజు గారు ఆ నాన్నగారితో మాట్లాడా ప్రసాద్ గారితో హీరో గారితో కూడా మాట్లాడే వాళ్ళకి లేని ఎందుకు వీళ్ళకెందుకు బాగు బాగోటం అది అది నిన్న కూడా విశ్వక్ అయితే ఏమన్నా ఆయన వ్యక్తిగతం అది ఓకే సార్ నాకు అనవసరం నేనైతే సినిమా పరంగా మాట్లాడడం కామెడీగా తీసుకొచ్చా ఏమన్నా ఇప్పుడు రోడ్డు మీద వెళ్తాము మోహరాజు గారు మాకు బాగా మిత్రుడు చూసి ఏమండి ఇక్కడ ఇంతమంది ఇప్పుడు మీరు మీరందరికీ పదకొండు మంది ఉన్నారు పదకొండు మంది వచ్చారంటే అరే మా నా గురించి మాట్లాడారు అంటాం ఎంత దౌర్భాగ్యం ఉండేది ఇదే మీరు నేర్పించింది